Welcome to studio six news Telugu, ప్రతి క్షణం ప్రజాస్వరం. కొత్తపేట నియోజకవర్గంలో కొత్తపేట మండలం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
కానీ ఇవాళ బయటకు వచ్చాను. ఎందుకో తెలుసా? నర నరాల్లో పది మందికి సేవ చేయడం అనేటువంటి మనం జీవించిపోయి నేను కూడా ఎవరికైనా చేశాను. ఎందుకు లేదంటే కష్టపడి చేశాం, చేసిన దానికి విలువ లేదు, కొంతకాలం ఆగుదాంలే, ఓవైపు పైకి మనం కూడా తెల్లపక్కలే తెల్లదొక్కలే తిరుగుతున్నాం, కానీ మన బడీలు కూడా మనం జరిగినట్లు బొక్కలు అవన్నీ సరి చేసుకున్నాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. కానీ ఇవాళ ఏదైతే ఒక కార్యక్రమం మనం పెట్టుకున్నామో, ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత రాజకీయాల్లో గెలిపోవడం సహజం. కానీ ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంతో ఎందుకు బయటికి కార్యకర్త రావాల్సి వచ్చిందంటే, ఎవరైతే సామాన్యులు సామాన్య ప్రజానీకాన్ని మోసం చేసి మీకు ఇన్ని కార్యక్రమాలు చేస్తాం, మేము మాటిస్తున్నాం, గ్యారంటీ ఇస్తున్నాం, వారంటీ ఇస్తున్నాం అని చెప్పి ఈవేళ మోసం చేశాడు. రైతుల దగ్గర నుంచి అన్ని వర్గాల ప్రజలు మోసపోయారు. కాబట్టి రైతులకి అండగా నిలవాలా, మహిళలకు అండగా నిలవాలా, యువతకు అండగా నిలవాలని ఇవాళ మళ్ళీ మనం మీటింగ్ పెడితే ఊరువాకున్నటువంటి చొక్కా వేసుకుని వచ్చేసారు మీ అందరూ అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో బియ్యం అయిపోయింది అంటే వెళ్ళరు, కూతురు పెళ్లి చేయాలి సంబంధం చూసామంటే పట్టించుకోరు, లేదా పొలానికి రేపొద్దున అప్పు కాదు కదా చూసామంటే మాట్లాడరు. ఇవన్నీ పక్కన పెట్టి మళ్ళీ పక్క వాళ్ళు ఎవరికి ఆరోగ్యం బాగోలేదంటే మాత్రం మీరు వెంటనే చొక్కా వేసుకుని వెళ్ళి ఎర్ర నీకు ఆరోగ్యం బాగుందా, డాక్టర్ దగ్గరికి వెళ్దాం, తీసుకెళ్ళాలని అనేటువంటి కార్యకర్తలు మనకు ఉన్నారని చెప్పి వైఎస్ఆర్ కార్యకర్తలు అదే చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అందుచేతే మరి ఈ రోజు జగన్మోహన్ గారు కూడా ఇచ్చినటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమంలో కానీ ఇవాళ బయటకు వచ్చాను. ఎందుకో తెలుసా? నర నరాల్లో పది మందికి సేవ చేయడం అనేటువంటి మనం జీవించిపోయి నేను కూడా ఎవరికైనా చేశాను. ఎందుకు లేదంటే కష్టపడి చేశాం, చేసిన దానికి విలువ లేదు, కొంతకాలం ఆగుదాంలే, ఓవైపు పైకి మనం కూడా తెల్లపక్కలే తెల్లదొక్కలే తిరుగుతున్నాం, కానీ మన బడీలు కూడా మనం జరిగినట్లు బొక్కలు అవన్నీ సరి చేసుకున్నాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. కానీ ఇవాళ ఏదైతే ఒక కార్యక్రమం మనం పెట్టుకున్నామో, ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత రాజకీయాల్లో గెలిపోవడం సహజం. కానీ ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంతో ఎందుకు బయటికి కార్యకర్త రావాల్సి వచ్చిందంటే, ఎవరైతే సామాన్యులు సామాన్య ప్రజానీకాన్ని మోసం చేసి మీకు ఇన్ని కార్యక్రమాలు చేస్తాం, మేము మాటిస్తున్నాం, గ్యారంటీ ఇస్తున్నాం, వారంటీ ఇస్తున్నాం అని చెప్పి ఈవేళ మోసం చేశాడు. రైతుల దగ్గర నుంచి అన్ని వర్గాల ప్రజలు మోసపోయారు. కాబట్టి రైతులకి అండగా నిలవాలా, మహిళలకు అండగా నిలవాలా, యువతకు అండగా నిలవాలని ఇవాళ మళ్ళీ మనం మీటింగ్ పెడితే కూరువాకున్నటువంటి చొక్కా వేసుకుని వచ్చేసారు మీ అందరూ అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో బియ్యం అయిపోయింది అంటే వెళ్ళరు, కూతురు పెళ్లి చేయాలి సంబంధం చూసామంటే పట్టించుకోరు, లేదా పొలానికి రేపొద్దున అప్పు కావాలి కదా చూసామంటే మాట్లాడరు. ఇవన్నీ పక్కన పెట్టి మళ్ళీ పక్కోళ్ళు ఎవరికి ఆరోగ్యం బాగోలేదంటే మాత్రం మీరు వెంటనే చొక్కా వేసుకుని వెళ్ళి ఎర నీకు ఆరోగ్యం బాగుందా డాక్టర్ దగ్గరికి వెళ్దాం తీసుకెళ్ళాలని అడిగేటువంటి కార్యకర్తలు మనకు ఉన్నారని చెప్పి వైఎస్ఆర్ కార్యకర్తలు అదే చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అందుచేతే మరి ఈ రోజు జగన్మోహన్ గారు కూడా ఇచ్చినటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేగా ఉండి అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ శక్తివంతం లేకుండా మరి కష్టపడి పనిచేసి గడప గడపకి ఇంటింటికి తిరిగి మోకాళ్ళు బోట్లు లూజ్ అయిపోయినా లేదా ఇంకెటువంటి కాదు బ్రహ్మ బ్రహ్మ గారు మా నాన్నగారి పేరు నుంచి ఉన్నవాళ్ళు, అటువంటి పెద్దవాళ్ళంతా కూడా మరి మన వెనక నడిచి అనేక కార్యక్రమాలు చేసి మరి మరి ఎలక్షన్లో పరాజయం పొందిన తర్వాత మనం కూడా కొంత వెనకబడ్డాం. కానీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు కానీ, లేదా మనం వేసేటువంటి ఉద్యోగాలు వాటిని తీసేయడంలో కానీ, లేదా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంగ వెనకాల నుంచి చేస్తున్నాడు, మరి మనోడి గురించి చెప్పాలి. ఆయన రాజవరం గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్, రాజవరం గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్గా తన విధుల్ని చక్కగా నిర్వర్తించాడు, ఎక్కడా తప్పు చేయలేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పనిచేశాడని అతని మీద నెపాన్ని వేసి అతని ఉద్యోగం తీసేసి ఈ రోజున మరి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర బొబ్బస్కాయలు కొట్టు పెట్టుకుని గౌరవంగా బతుకుతున్నాడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను టీడీపీ కండువా కప్పుకోమంటే కట్టుకోను కప్పుకోనని చెప్పి వచ్చారని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. మరి వాస్తవంగా ఇవాళ చాలా మందిని అధికారుల్ని మీరు వైఎస్ఆర్ కండువా తీసేసి మా పార్టీ కండువా కప్పుకుంటేనే ఉంచుతామని చెప్పి అడుగుతున్నారు. మరి యానిమేటర్లు కొంతమంది అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. వారిని వాడపల్లి వాడపాలెం గ్రామంలోనే అక్కడ ఉన్నటువంటి మహిళని మరి చాలా అసభ్యకరంగా మాట్లాడిన పరిస్థితి ఉంది. అమ్మాయి ఉద్యోగం తీసేస్తాం, నువ్వు మేము చెప్పినట్టు చేయకపోతే అనే విధంగా ఇవాళ కొత్తపేట నియోజకవర్గంలో మరి రాజకీయం టీడీపీ వాళ్ళు ఈ యొక్క కూటమి నాయకులు చేస్తున్నారన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాస్తవంగా మనం కూడా మరి ఏదైతే మా తండ్రి గారి కాలం నుంచి కూడా రాజకీయ ఎత్తుపల్లాల్లో ఎప్పుడు కూడా ఒక మనిషి వస్తే ఆ మనిషి కడుపు చూసి పనిచేయాలని ఆలోచన చేస్తాం. కానీ ఈ వ్యక్తిని ఏ రకంగా మనం తొక్కు పెట్టాలో ఆలోచన చేస్తే ఇవాళ మీ దాంట్లో సగం నాయకులు ఉండరని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే ఇందాక మాట్లాడిన వక్తలు మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. నీ నీతి నిజాయితీ కలిగిన కార్యకర్తలు మనకు ఉన్నారు, వాస్తవం. ఇవాళ మనం చేస్తూ ఉన్నా ఇవాళ కూటమిలో తిరుగుతున్నటువంటి సగం పైగా కార్యకర్తలు గోపాలపురం చిర్ల జగ్గిరెడ్డి గారింటికి ఈ వేదిక మీద ఉన్న నాయకుల్లో మిమ్మల్ని తీసుకొచ్చి పనులు చేయించుకెళ్ళిన వారు సగం మంది ఉన్నారని చెప్పి సందర్భంగా మనం చెప్తున్నా. సంక్షేమ కార్యక్రమాలు ఎక్కువ అమలు చేసినటువంటి అమలు అమలు అమల్లో అన్ని వర్గాలకి సముచిత స్థానం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఇవాళ మరి ఏదైతే జరిగినటువంటి పరిపాలన అంతా రకంగా ఉంటే మనకు కూడా కొంత విరక్తి అనేటువంటిది వస్తుంది ఎవరికైనా. ఇదేమిటి ఇంత కష్టపడి పనిచేసాం, మరి ఎంత మెజార్టీలు రావడం ఏంటి, ఈ రకంగా ప్రజలు ఎందుకు నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి ఆలోచన చేస్తే మరి మన పార్టీలో జరిగినటువంటి విధానాలు కొన్ని తప్పులు జరిగాయి. వాటిని లిక్కర్ విషయంలో కానీ లేదా ఉన్నటువంటి శాండ్ విషయంలో కానీ ఎట్లాంటి తప్పులు జరిగిన మాట ఎక్కడైనా ఒకటి రెండు జరిగిన మాట వాస్తవం. తప్పులు జరిగాయి, ఏ తప్పులైతే జరిగాయో భవిష్యత్తులో ఆ రకంగా జరగకుండా మరి తప్పనిసరిగా జగన్మోహన్ గారు కూడా దానికి అనుగుణంగా మన నిర్ణయం తీసుకుంటారని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి మీ అందరికీ పర్మిషన్ లేకుండా నేను కూడా ఓ పని చేశాను. దానికి సభాముఖంగా మిమ్మల్ని క్షమించని అడుగుతున్నా. మన నియోజకవర్గంలో ఏదైనా ఒక కార్యక్రమం జరగాలంటే మీ అందరితో కూడా మాట్లాడి నిర్ణయాలు తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. కానీ మొన్న మన జిల్లాలో మరి ఏదైతే జిల్లా అధ్యక్షుడి బాధ్యతలు నువ్వు తీసుకోవాలి తప్పదు నీకని చెప్పి జగన్మోహన్ గారు ఒకటి రెండు సార్లు పిలిచి అడిగినప్పుడు గమ్మున మీ అందరితో, నా కుటుంబ సభ్యులైనటువంటి మీ అందరితో మాట్లాడకుండానే మరి ఆ పెద్ద మనిషి పెద్ద ఆయన అడుగుతున్నారు తప్పదని చెప్పి అన్నప్పుడు నేనైతే ముందు గొల్లపల్లి సూర్య గారి పేరు చెప్పాను, అంతమంది విశ్వరూప్ గారి పేరు చెప్పారు, ఆయన చేశారు. ఆయన కొంత ఇబ్బంది అవుతుందని చెప్పి మళ్ళీ గొల్లపల్లి సూర్య గారి పేరు పెట్టండి, వెనకాల మేము చేస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ గొల్లపల్లి సూర్యరావు గారిని పిలిచి అడిగితే నాకంటే బాగా జగ్గిరెడ్డి చేస్తారు, జగ్గిరెడ్డికి ఉండాలని ఆయన చెప్పాడు. మరి గొప్పతో వేశాడు. అట్లా మరి అందరూ జిల్లాలో నాయకులందరూ చెప్పడం ఈరోజు జిల్లా అధ్యక్షుల బాధ్యత తీసుకున్నానంటే అది నా గొప్పతనం కాదు. గతంలో ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ గాలి వీస్తే ఇరవై ఎనిమిది నియోజకవర్గంలో ఒక్క నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చే పరిస్థితి లేనప్పుడు ఒక్క కొత్తపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి జెండా ఎగరేసింది కార్యకర్త సోదరులు చెప్పి సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రకమైనటువంటి మరి సుశిక్షణమైనటువంటి కార్యకర్తలు మనకు ఉన్నారు కనుక మరి చిన్న దగ్గర పెడితే తప్పనిసరిగా మరి జిల్లా అంతా కూడా ఈ రకంగా తయారు చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకంతో జగన్మోహన్ గారి బాధ్యత మనము పెట్టాడు. పెట్టిన దగ్గర నుంచి కూడా మరి మనం కూడా జిల్లా అంతా తిరగడం ఇవాళ మీ దగ్గరికి వచ్చాం. మధ్యాహ్నం నుంచి మళ్ళీ రాజోలు వెళ్తున్నాం. ఇట్లా మరి జిల్లా అంతా కూడా తిరుగుతున్న తరుణంలో మరి ఏ కార్యక్రమం పెట్టినా రైతులకి ధాన్యం గిట్టుబాటు ధర రాకపోతే మన నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున మరి జనం వచ్చి ఆ కార్యక్రమంలో మధ్య ఉదయం నుంచి సాయంత్రం కూడా ఒక రిలే నిరాహార దీక్ష చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. ఎంతో కొంత ప్రభుత్వం మెల్ల వంచి మన కార్యక్రమాలు చేయగలిగాం. ఈ రకంగా ఈరోజు జిల్లాలో మళ్ళీ అంబేద్కర్ కోనసీమ జిల్లా పుంజుకుందరనే మాట వచ్చిందంటే ఆ గౌరవం నా ఒక్కరిదే కాదు, నన్ను గౌరవించినటువంటి మీ అందరితో చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. కాబట్టి సోదరులారా, ఏ గౌరవాన్ని అయితే మనం పోగొట్టుకున్నామో గ్రామాల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు నాయకులుగా లేరు. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ లిక్కర్ పార్టీగా మారిపోయింది. ఇవాళ ఈ నాలుగు మండలాల్లో మరి ఏదైతే బ్రాంతి బ్రాంతి షాపులో మరి బాటిళ్ళు మీ ఎక్కడైతే బెల్ట్ షాపుల్లో కొంటున్నారో అందులో ముప్పై నలభై రూపాయలు అదనంగా వసూలు చేస్తున్న డబ్బు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని బండారు సత్యానందరావు మరి మజ్జిగ తాగినట్టు తాగేస్తున్నాడని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. పేద ప్రజల యొక్క రక్తాన్ని బెల్ట్ షాపుల ద్వారా పీల్చేస్తున్నాడని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగని అన్నయ్య అన్నయ్య తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అనేది వాస్తవం. అలాగే అన్నయ్య తమ్ముడు కలిపి ఇవాళ ఎక్కడైనా ఇసుక ఉచితంగా దొరికే పరిస్థితి ఉందా? ఇసుక దగ్గర మొదలుపెట్టి ఈ రోజున వాడపల్లి గుడి వెంకటేశ్వరుడు కూడా వదిలిపెట్టకుండా మరి ఆ ఉద్యోగానికి అక్కడ డీసీ గారికి ఉద్యోగం వేస్తే ఆ ఉద్యోగానికి కూడా యాభై లక్షల రూపాయలు వసూలు చేసేటువంటి గొర్రెలు బండారు సత్యానందరావు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే ఇవాళ ఆత్రేయపురం మండలాన్నేమో ఎవరో గబ్బర్ సింగ్ ఏదో సింగ్ అట, ఆయనకి మూడు కోట్లకి అమ్మేశారు. ప్రతి ఊరు ఒక్కొక్కరికి అమ్మేశారు. అమ్మేసినటువంటి వాళ్ళంతా నింపాలా? ఇవాళ మన కార్యకర్తలు ఎవరు వెనకడికి చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ ఒక ఇంటికి వెళ్ళి నీ కరెంటు బిల్లు కట్టిన నెల ఎంత వచ్చింది, ఈ నెల ఎంత వచ్చిందంటే మనం ఎంత వెనకబడ్డామో అక్కడ అర్థమవుతుంది. కరెంటు బిల్లులో ఇవాళ నెల నెల గడుస్తుందంటే కరెంటు బిల్లులు కట్టాలంటే గుండె మోత మోతకి పోతుందో లేదో ఒక్కసారి మీ అందరూ ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. అందుచేతే ఇవాళ వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఈ యొక్క ఏదైతే ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఇది లాంచ్ చేస్తాం. ఇదేంటంటే ఒక్కసారి మన సెల్ ఫోన్లో దీన్ని ఒక్కసారి స్కాన్ చేస్తే మొత్తం అన్ని కూడా వస్తాయి. అవి ఏమిటంటే ఇది మన సెల్ ఫోన్లో వచ్చిన వెంటనే మరి ఏదైతే గతంలో ఎన్నికల ముందు మరి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, వారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు అప్పుడు గొప్ప చేసేసాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసాడు, మేము వస్తే అన్ని చేస్తామని చెప్పి ఇదిగో వారు ప్రజాగళం అని చెప్పి వారు ఇచ్చినటువంటి మాట ఇది. ఇందులో మరి వారు ఇంకో మాట కూడా చెప్పారు. అదేమిటంటే మేమిద్దరం కలిపి సూపర్ సిక్స్ హామీలు ఇస్తున్నాం. మరి ఈ సూపర్ సిక్స్ హామీలు ఏమిటంటే మొట్టమొదటిగా మరి ఇరవై లక్షల ఉద్యోగాలు పట్టుకొచ్చి యువతకి ఇస్తామన్నాడు. ఇచ్చిన దాఖలాలు లేవు. లేదా ఉద్యోగం ఇవ్వలేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిస్తాను అంటే ఇప్పటికే ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు ఉన్న యువతకి బాకీ ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు, అది ఇవ్వలేదు. అలాగే ఉచిత గ్యాస్ అన్నాడు, ఒకటిచ్చి మిగిలిన గాలికి వదిలేశాడు. ఉచిత బస్సు అన్నాడు, అదో తుస్సు. అలాగే మరి తల్లికి వందనం అన్నాడు, ఈ వారం కూడా ఎనభై లక్షల మంది తల్లులుంటే అందులో యాభై లక్షల మంది కూడా సక్రమంగా ఇవ్వకుండా అందులో కొంతమందికి ఏడు వేలు, కొంతమందికి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఇస్తూ ఉన్నారు. కొంతమందికి అయితే ఎస్సీ ఎస్సీ బీసీలకి కేంద్ర ప్రభుత్వం నుంచి మా వాటా రావాలి, ఆ వాటా వచ్చి ఇస్తాం, మిగిలింది మేము మీకు వేస్తాం అని చెప్పి ఐదు వేలు ఆరు వేలు వేసే పరిస్థితి. నా దగ్గర ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి.
ఆ రకమైన కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అలాగే మరి ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే యాభై సంవత్సరాలు దాటాయో వారికి పెన్షన్ ఇస్తారని చెప్పాడు. ఇంతవరకు ఎస్సీ బీసీలు ఎవరికైనా యాభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఎన్ని చెప్పి మరి ప్రజల్ని మోసం చేసినప్పుడు మనం కూడా ప్రజల వద్దకు వెళ్ళి వారిని చైతన్యపరిచే కార్యక్రమం చేయాలి. ఎందుకంటే మామూలుగా మన ఇంట్లో ఆడవాళ్ళు మనం రావులపాలెం లేకపోతే రాజమండ్రి వెళ్తాం. ఎందుకు? ఏమన్నా కొనుక్కోవడానికి. ఏ టీవీలో కొనాలనుకోండి, ఏమడుగుతాం? గ్యారంటీ ఉందా, వారంటీ ఉందా అని అడుగుతాం. ఆడు గ్యారంటీ లేదు వారంటీ లేదు వచ్చేస్తాం బయట. లేదా ఐదు సంవత్సరాలు గ్యారంటీ, పది సంవత్సరాలు వారంటీ అంటాడు. అవి మీద బాగా ఉంది, పది సంవత్సరాలు చూసుకోకలేదు అని అనుకుంటాం. అనుకుని అది కొనుక్కుని టీవీ ఫ్రిడ్జ్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాం. పెట్టుకుంటే అది ఒక పది రోజులు పనిచేసి ఆగిపోతుంది. వెంటనే ఏం చేస్తాం? దీన్ని పట్టుకెళ్ళాడు ముఖమే పడేసి, పది సంవత్సరాలు వారంటీ అన్నావు, ఐదు సంవత్సరాలు గ్యారంటీ అన్నావు, ఇది పది రోజులు కూడా పనిచేయలేదు, నా డబ్బులకి అని చెప్పి అడుగుతాం. కానీ అలాగే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఎన్నికల్లో వారు ఏం చెప్పారో ఒకసారి చూడండి. వారు కానీ మరి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు దిష్టి బొమ్మల్లో వారు ఫోటోలు తీసుకుని వారు ఇక్కడ రాసిన మాటలు ఏమిటంటే ఒకసారి చదువుతారు వినండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వాన్ని నాయకత్వంపై ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్ గ్యారంటీలో ఇచ్చేటువంటి సూపర్ సిక్స్ హామీలన్నీ వాగ్దానాల్ని అమలు చేయడంతో పాటు రాష్ట్ర అభివృద్ధి పురోగతికి సమన్వయంతో మరియు పరస్పర సహకారంతో సమిష్టిగా పనిచేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము అని రాసి ఈ కింద ఇద్దరు సంతకాలు పెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు ఇచ్చేస్తాం, అలాగే రైతు భరోసా కింద మీకు ఇరవై వేలు రైతుకి ఇచ్చేస్తాం, అలాగే మీకు ఉచిత గ్యాస్ ఇచ్చేస్తాం, ఇంకా మీరు బస్సులు వేసిన తెగ తిరిగి వచ్చి మొత్తం ఇక్కడ తిరుపతి వెళ్ళిపోయి తిరుపతి వెనక్కి వచ్చేయచ్చు అని చెప్పి ఇలా సంతకాలు పెట్టి వాళ్ళ సెల్ ఫోన్లో మీకు ఐదు సంవత్సరాలు ఐదు లక్షలు వస్తాయి, పది లక్షలు వస్తాయి, గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ.
బాబు సూర్యుడే, బాబు సూర్యుడే, బాబు సూర్యుడే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.